V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ నాయకుడు గజ్జల కాంతం అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో గజ్జల కాంతంపై బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదు. కేటీఆర్ ప్రతిష్టతకు భంగం కలిగే విధంగా గజ్జల కాంతం మాట్లాడారని ఫిర్యాదులో పేర్కొన్న నాయకులు.
ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు గజ్జల కాంతంతో ఇవాళ చిల్లర మల్లర స్టేట్మెంట్లు ఇచ్చి, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా కొన్ని నకిలీ అకౌంట్లు క్రియేట్ చేసి వాటి పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కామెంట్ చేసిన వాళ్ళందరిపైన పోలీసు ముషీరాబాద్ కాంప్లే ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళందరినీ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ పోలీసులు మేము డిమాండ్ చేయడం జరిగింది. సమాజంలో ఒక నైతిక విలువలు గల పెంపొందించే విధంగా రాజకీయాలు ఉండాలి తప్ప ఇట్లా చిల్లర మల్లర మాట్లాడి మన కేటీఆర్ గారికి సంబంధం లేకున్నా కూడా గాంధీ భవన్ వేదికగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు గజ్జల కాంతం గారు ఇష్టం వచ్చినట్టుగా చిల్లర మాటలు మాట్లాడు మాట్లాడిండు. అలాంటి వారిపైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ముషీరాబాద్ పోలీసులను పోలీస్ స్టేషన్ ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది. గజ్జల కాంతం పైన అదేవిధంగా సోషల్ మీడియా వేదిక ఎవరైతే చిల్లర మల్లర వ్యతిరేకంగా కేటీఆర్ గారికి ఇష్టం వచ్చినట్టుగా అసభ్య పదజాలంతో మాట్లాడుతూ దూషిస్తూ ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చిండో వాళ్ళందరిపైన పోలీసులు విచారణ జరిపించి కేసు నమోదు చేసి తక్షణం అరెస్ట్ అని చెప్పి ఇవాళ మేము డిమాండ్ ఇస్తున్నాం. రాజకీయాలంటే కాంగ్రెస్ రాజకీయాలంటే ఎవరికైనా కూడా ఒక పార్టీ నాయకులంటే కూడా ఆదర్శంగా ఉండాలి. అలాంటి ఆదర్శవంతమైన నాయకులకు రాష్ట్ర కమిటీలు కానీ జిల్లా కమిటీలు కానీ వివిధ హోదాలు ఇవ్వాల్సిన రాజకీయ పార్టీలు ఎవరైతే చిల్లరగా మాట్లాడతారో, ఎవరైతే వ్యక్తిగతంగా దూషాలు వేస్తారో, ఎవరైతే అవతలి వ్యక్తులను అసభ్యకరంగా మాట్లాడతారో వాళ్ళనే పిలుచుకుని ఇవాళ పదవులు ఇచ్చే కల్చర్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తా ఉన్నది. అందుకనే ఇవాళ గజ్జల కాంతం లాంటి నాయకుడు, ఆయనకు తాడు లేదు, బొంగురం లేదు, కనీసం రాజకీయాల్లో విలువ లేని వ్యక్తికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ ఇవాళ హోదా ఇచ్చింది. అలాంటి నాయకులతో ఇవాళ గాంధీ భవన్ వేదికగా అధికార పార్టీ నాయకులు మా కేటీఆర్ గారిని విమర్శించే నైతికత మీకుందని చెప్పి ఇవాళ మేము
రోజులుగా మా party B R S party working president మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మేము ఖబర్దార్ చెప్తున్నాం. ఏ విధంగా అయితే మీరు కేటీఆర్ గారి మరి ఖ్యాతికి, కేటీఆర్ గారి పరువు ప్రతిష్టని దెబ్బతీసే విధంగా మీరు చేస్తున్న వ్యాఖ్యలు, అదే కాకుండా గొప్ప నాయకులని పెద్ద నాయకులని అన్నట్టయితే మీరు కూడా పెద్దగా అవుతారు అనే భావనతో మీరు చేస్తున్న స్టేట్మెంట్లు సమాజంలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ విలువ ఏందో, మీ సమాజంలో మీ విలువ ఏందో మరి మిమ్మల్ని చూసుకొని ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. మీరు గాంధీ భవన్ అడ్డాగా ఏదో చోటా మోటా లీడర్లను పెట్టుకొని కేటీఆర్ గారిని అన్నట్టయితే మీరు పెద్దగా అవుతారు అనుకోవడం మీ మూర్ఖత్వం, పిచ్చితనం అని మేము హెచ్చరిస్తూ, ఏ విధంగా అయితే ఈ రోజు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులం మరి గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా వేదికగా కే కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ప్రతి ఒక్క అకౌంట్లను కొన్ని ఎనిమిది అకౌంట్లని మెన్షన్ చేస్తూ ఈ రోజు ముషీరాబాద్ పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఈ వ్యాఖ్యలు చేసినారో వాళ్ళందరి మీద మరి చర్యలు తీసుకోవాలి, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని, పోలీసులను డిమాండ్ చేస్తూ, ఇదే పద్ధతిని మీరు మున్ముందు కంటిన్యూ చేసినట్టయితే ఖబర్దార్ ప్రతి ఒక్క నాయకులకు కూడా మేము గట్టిగా చెప్తున్నాం, ఎవరిని కూడా ఎవరిని కూడా ఇంట్లో ఉండనీయం, ఎవరికి ఎటువంటి మీ పద్ధతిలోనే మీకు సమాధానం ఇస్తాను కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ, మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఈ పది సంవత్సరాల కే బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా అయితే మేము అభివృద్ధి చేశామో మీకు అంత ధైర్యం ఉంటే మా అభివృద్ధితోనే మీరు పోటీ పడండి తప్ప ఈ పిచ్చి రాజకీయాలతోని ఈ సమాజం అసహించుకునే విధంగా.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయాలని ఏఐవైఎఫ్ సిగ్నేచర్ క్యాంపెయిన్ నిర్వహించింది. పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్ల పెండింగ్ బకాయిలను సత్వరమే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ హిమాయత్ నగర్ లో సత్యనారాయణ రెడ్డి భవన్ వద్ద ఈ క్యాంపెయినింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర మాట్లాడారు.
Scholarship! We want scholarship! We want fees reimbursement! We want scholarship! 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 విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ను.
విడుదల చేయాలి.
పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్. ఏ భయ్యా, ఏ భయ్యా, స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే.
Fee reimbursement. We want fee reimbursement. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ నిధులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ నిధులు వెంటనే. Post.
All India youth federation రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం గత సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో దాదాపు విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ నిధులను ఇస్తామని చెప్పి నాటి పిసిసి ప్రెసిడెంట్, ఇప్పుడు పాలిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. వాస్తవానికి గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో గత మూడు సంవత్సరాల కాలంలో విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలు, ఉపకార వేతనాలు దాదాపు ఏడు వేల కోట్లు ఇవ్వకుండా పూర్తిగా విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అయినా కానీ విద్యార్థుల సమస్యలు అంటే ఈ రోజు ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, బీటెక్ సంబంధించినటువంటి దాదాపు పదిహేడు లక్షల విద్యార్థులకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు బకాయిలు ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికీ నిర్లక్ష్యంగా విద్యారంగాన్ని పూర్తిగా విస్మయానికి గురి చేస్తా ఉంది. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు విద్యార్థుల పక్షాన్ని నిలబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో విద్యాశాఖకి మంత్రి కూడా మీరే కొనసాగుతున్నారు. కానీ పూర్తిగా విద్యారంగాన్ని సమీక్ష చేయకుండా, విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా ఇంకెంతకాలం కాలయాపన చేస్తారని చెప్పి మేము ఏ వైపుగా ఆరోపిస్తున్నాము. మీరు తక్షణమే ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం సంబంధించి దాదాపు వివిధ కేటగిరీలకు సంబంధించిన విద్యార్థులు లక్షలాది మంది ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఆధారితంగానే వారు ఉన్నత విద్యను కొనసాగిస్తున్నారు. నాటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మీరు ఈ ప్రారంభించినటువంటి ఈ స్కాలర్షిప్ సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని మీరు తూట్లు పొడుస్తున్నారని చెప్పి మేము ఏ విధంగా ఆరోపిస్తున్నామో, తక్షణమే మీరు విద్యార్థులకు చెందినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు బకాయిలు చెల్లించాలని చెప్పి విద్యార్థులు ఇప్పటికే అనేక కళాశాలలు సర్టిఫికెట్ లేకుండా విద్యార్థులు అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఏఐవైఎఫ్ పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, మీరు తక్షణమే విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థులు సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలకు పిలిపిస్తామని చెప్పి.
ఎవరికి స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఎవరికి రావట్లేదు. సో I request C M గారు టు రిలీజ్ the funds. తొందరగా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఫర్దర్ స్టడీస్ కోసం స్టూడెంట్స్ కి చాలా బాధపడుతున్నారు. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఫీజు రియంబర్స్ ఇంకా మాకు స్కాలర్షిప్స్ రావట్లేదు అనేసి ఫర్దర్ స్టడీస్ వాళ్ళు మానేశారు. సో I request C M గారు to release the funds.
Congress party అధికారంలోకి రావడానికి కారణమైన నిరుద్యోగులకి ప్రభుత్వం విస్మరించడం సరైన పద్ధతి కాదని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య అన్నారు. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నీల వెంకటేష్ అధ్యక్షతన ఇందిరా పార్కు ధర్నా చౌక్ లో విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు.
జై తెలంగాణ! అందరూ అందరూ అక్కడ ఎండలో నుంచున్నారు పాపం, సమయం చాలా తక్కువ ఉంది. వేదిక మీద ఉన్న అన్నలందరికీ, పార్టీకి అతీతంగా వచ్చిన అన్నలందరికీ ధన్యవాదాలు. మనము మన group one, group two, group three, T G T, S G T, TET, police, తర్వాత మిగతా అన్ని ఫీల్డ్స్ వాళ్ళు మనమందరం ఏకమై కాంగ్రెస్ కి పాదయాత్ర చేసి.
వెంటనే పోలీస్ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, G O number G O number forty six రద్దు చేయాలి, చేయాలా? జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలా? కాబట్టి తెలంగాణ ప్రభుత్వము, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మేధావులకు.
ఎక్కడో ఆవు కడితే మన దొడ్లో కట్టేసుకొని ఇది మాకే అయ్యింది, ఇది మాదే అని చెప్పేసేటువంటి సంస్కృతి ఈ ప్రభుత్వం. మొన్న పంచాయతీ సెక్రటరీ నిరాహార దీక్ష చేస్తున్న సంబంధించి రెవెన్యూ సిస్టమ్ ను అబాలిష్ చేసినప్పుడు ఆ పోస్టులను వేరే డిపార్ట్మెంట్ లోపల అబ్జర్వ్ చేసుకున్నారు. చేసుకున్న దీక్ష పెట్టారు. ఆ పరీక్షకు ఒక ఐదు వేల ఐదు వందలు ఆరు వేల మంది ఆల్రెడీ విఆర్ఓలు విఆర్ఏలు అప్లై చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగులు, విఆర్ఓ విఆర్ఏ ఉద్యోగులు వాళ్ళు, వాళ్లకు కూడా మీటింగ్ పెట్టి మేము మూడు వేల ఐదు వందల వేకెన్సీస్ ఉద్యోగాలు ఇచ్చినాం అని అరవై మూడు వేల ఐదు వందల లెక్క చెప్తారు మిత్రులారు మీ అందరికీ. అరవై మూడు వేల ఐదు వందలు. మరి ఈ ప్రభుత్వం వాస్తవానికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ఇంకొక ఐదు వేల ఎనిమిది వందలు కొత్తగా కలిపి పదకొండు వేల వేకెన్సీస్ తో జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది. లోపల ఒక నాలుగు వేల ఎనిమిది వందలు అంటే సుమారుగా ఐదు వేలు. అంటే ఈ ప్రభుత్వం
డిపార్ట్మెంట్ వచ్చినాయి, పోస్టులు ఎందుకు సృష్టించలేదని అడిగిన. మేమెట్లా సృష్టించాలి, గతంలోనే సృష్టించారు. అరే వాళ్ళు సృష్టించలేదనే అప్పుడు వ్యతిరేకం చేసి ఓడగొట్టిరు. మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు అనుకున్నారు? కొత్త పోస్టులు సృష్టిస్తారని, ఎక్కువ పోస్టులు అదనంగా వస్తాయని, రెండు లక్షలు వస్తాయని మిమ్మల్ని గెలిపించారు. మీరు అది గవర్నమెంట్ సీఎం అడుగుడు. మీరు నేను సీఎం సీఎం కూడా నేను ఈ సందర్భంగా సవాల్ విసురుతున్నా. మీరు అనేక సమస్యల మీద సోదరులు చెప్పేది ఇంతకు మొదలు అందాల పోటీలు పెట్టారు, ఇంకెన్నో పోటీలు పెడుతున్నారు, సినీ యాక్టర్లతో గంటల తరబడి మీటింగ్లు పెడుతున్నారు, సన్మానాలు చేస్తున్నారు. అనేక మంది వాళ్ళు ఎవరిని కోట్లు వేసిన కాదు, గెలిపించిన వాళ్ళు కూడా కాదు. వాళ్ళ గంటలు గంటలు వెచ్చిస్తున్నావు. గెలిపించినటువంటి నా నిరుద్యోగ సోదరుల కోసం నువ్వు డిపార్ట్మెంట్ల వారీగా పోస్టులు ఎన్ని ఉన్నాయి, కెపాసిటీ ఎంత, కొత్త పోస్టులు ఎన్ని, పాత రిటైర్మెంట్ ఎన్ని, ప్రమోషన్ల వల్ల ఎన్ని వస్తాయి, మొత్తం ఎన్ని వేకెన్సీలు ఉన్నాయని ఏనాడైనా ఒక్కనాడు నువ్వు మీటింగ్ పెట్టావని ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రిని నేను సవాలు విసురుతున్నా. అందుకే నిరుద్యోగులు ఎవరైతే నువ్వే చెప్పినావు అనేక మీటింగ్ల, ఈ ముఖ్యమంత్రి పీఠం నాది కాదు నిరుద్యోగులు అని చెప్పావు. నిన్ను నిన్ను కాంగ్రెస్ బలంతో నువ్వు గెలవలేదు. అందరూ నిరుద్యోగులు అందరూ గత ప్రభుత్వం అందరిని నిర్లక్ష్యం చేసిందని వాళ్ళందరూ కచ్చ కట్టి బస్సు.
సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, నిరుద్యోగ జేఏసీ చైర్మన్. ఈ రోజు ఇందిరా పార్క్ లో మరి వేలాది మందితో ధర్నా నిర్వహించడానికి, నిరుద్యోగుల యొక్క ధర్నా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని చెప్పి, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు లక్ష పదిహేను వేలు ఉన్నాయి, వాటిని కూడా వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే నోటిఫికేషన్ల పదిహేనులో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత గత ప్రభుత్వము మోసం చేసిందని మొండి చేయి చూపించిందని చెప్పి ఇలా గత ప్రభుత్వాన్ని బొందబెట్టి ఇలా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏముంది? ఇలా నిరుద్యోగుల పట్టగొట్టి ఇలా నిరుద్యోగుల భృతి ఇచ్చిందా? నిరుద్యోగులకు నోటిఫికేషన్ వేసిందా? నామమాత్రంగా గత ప్రభుత్వంలో వేసినటువంటి నోటిఫికేషన్లను మరి నలభై తొమ్మిది వేలు భర్తీ చేసి ఇలా నేను భర్తీ చేసిన యాభై వేల ఉద్యోగాలంటే ఎట్లా సమాధానం, ఎట్లా లెక్క వస్తుంది? మీరు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే నోటిఫికేషన్లు నలభై రెండు శాఖలలో ఉన్నటువంటి ఖాళీలో ఉన్నటువంటి నోటిఫికేషన్లు భర్తీ చేయాలి. ఇలా ఎస్ఐ కానిస్టేబుల్ దాదాపుగా ఇరవై వేల పోస్టులు.
రాష్ట్రంలోని విద్యా, ఉపాధి, వ్యవసాయ రంగాలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసనగా ఈ నెల ఇరవై మూడున తెలంగాణ లోక్దళ్ పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద దీక్ష నిర్వహించనున్నట్లు ఆ పార్టీ అధ్యక్షులు కపిలవాయి దిలీప్ కుమార్ తెలిపారు.
వాళ్ళు క్యాబినెట్ లో కొనసాగడానికి వీలు. భట్టి విక్రమార్క సమైక్యవాది, భట్టి విక్రమార్క అనేవాడు సమైక్యవాది, ఆయన పేరు కూడా వస్తుంది పర్సెంటేజ్. I'm sorry, నేను కాదు మీడియా చూసిన పర్సెంటేజ్ అనేది పనులు చేస్తున్నారు. తీసిపారే భట్టి విక్రమార్కను నేను నేను లేసేయడానికి కూర్చుంటాడు రెడీ కూడా పాపం. ఎందుకు నీకా నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు ఢిల్లీలో కేసీఆర్ ప్రైవేట్ సెక్రటరీగా పనిచేసిన సందర్భం మీ అందరికీ తెలుసు. ఆ టైంలో మాకేం పని లేదు. తెలంగాణ పుస్తకాలు ఏ అన్నా ఇగో ఈ కార్యక్రమం దానికి వచ్చిందన్నా తెలంగాణ ఎందుకు ఇవ్వాలంటే ఆయన ఒక ఆయన తీసి నాకు ఇచ్చాడు. తెలంగాణ ఎందుకు ఇయ్యదు, తెలంగాణ ఇస్తే ఎంత నష్టం అంటే నేను ఇల్లు తిరిగి ఇయ్యాలని పంచుతుంటే ఇయ్యద్దని పంచుతున్నాడు. నువ్వు గట్టిని సమైక్యవాది అంటే ఏమంటావు? తెలంగాణ ఇయ్యద్దని సమైక్యవాది కోరుకున్నవాడు సమైక్యవాదం కాదు. ఎందువల్ల వచ్చిందంటే రాజశేఖర రెడ్డి ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చింది, ఆ మిగిలిన ఇద్దరు కూడా ఎమ్మెల్సీ ఇచ్చింది. ఆయన తెలంగాణ వాడి మీద తెలంగాణని ప్రయోగించాలి కాబట్టి ఈ ముగ్గురిని ప్రయోగించాడు. అటువంటి భట్టి విక్రమార్క తెలంగాణ వద్దని కోరుకున్నవాడు, తెలంగాణ వస్తే నష్టమైందని కోరుకున్నవాడు మనకు ఉప ముఖ్యమంత్రి. దురదృష్టం అంటావా ఏమంటావు? ఇది మన కర్మ అంటే ఆయన మనం ఉప ముఖ్యమంత్రి ఉంటాం, మన కర్మ. సరే ఉన్నావు పోయి తెలంగాణ సూర్యతో పరిపాలించు పోయి పర్సెంటేజ్ నీకు నీకు అవకాశం వచ్చింది కదా, బంగారం అంటే అవకాశం వచ్చింది, నువ్వు పర్సెంటేజ్ తీసుకుని పరిపాలన చేయండి మమ్మల్ని. నేను అందుకే ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నా, నీవు తెలంగాణలో ఉన్నా లేకపోయినా ఆ దొరను కొట్టడానికి నిన్ను గెలిపించిన సందర్భంలో నీకు అద్భుతమైన అవకాశం తెలంగాణలో ఇచ్చింది. వీళ్ళందరూ పీక్ పారే. ఎవడు తెలంగాణ సూర్యులు ఏ కోమటి రెడ్డి అయితే మాకేంది? ఎందుకంటే గాంధీలో తెలంగాణ అందరికి మా చిన్నప్పుడు పాట ఉండేది, కుర్లాయి కట్టితే మేము ఆగాంది, కోమటి పుట్టితే మేము ఆగాంది అని. ఏమైంది? ఏ రెడ్డి అయితే ఉంది, ఎవరైతే ఉంది, ఇవి వేకున్నాడు. కానీ ఆమె మగాడు నువ్వు ఇచ్చిన మంత్రి పదవి చాలా సంతోషపడుతున్నాం. వీరకృష్ణ ఆయన కొడుకు ఎంపీ, అన్న ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే, ముగ్గురు వాటిని ఏంటంటే అది లాజిక్. తెలంగాణలో పోయి తెలంగాణ గురించి ముట్లాడేవాడు అట్లాంటి ఏంటంటే ఆ పార్టీలో ఎదిగితే చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకి ఇది ఒక అంశం. నేను నువ్వు ఇది చేయలేదనుకో, నెల చూస్తాం, రెండు నెలలు చూస్తాం, గవర్నర్ దగ్గర పోయి ఈ మంత్రిని డిస్మిస్ చేయమని అడుగుతాం. ఎందుకంటే మంత్రి చెప్తుంది పర్సంటేజ్ తీసుకుంటాం, మరి తీసుకుంటారు తట్టుకోలేదు. అది వేరు, అక్కడ ఇస్తారు కొన్ని చోట్ల నలభై వేలు ఇస్తారు, కొన్ని చోట్ల ఎనిమిది వేలు ఇస్తారు, సరిపోటు అది ఉంది, అది వేరు. కానీ మన పిల్లలకైతే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇవ్వట్లేదు. దీని మీద చాలా సందర్భాల్లో ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి కేసీఆర్ అప్పటి నుంచి ఉంది, అయినా కూడా ఆయన అమలు చేయలేదు. ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చి రెండేళ్ళు అయింది, ఒకటిన్నర ఐదు సంవత్సరం దాటి. మేమేం డిమాండ్ చేస్తున్నాం, అతి ఎస్టీ బీసీలకు ఉచిత విద్య అనేది ఆర్డర్స్ రావాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. దానికోసం ధర్నా మార్నింగ్ టెన్ నుంచి ఇందాక దీక్షలు వివిధ రాజకీయ పార్టీలు ఆహ్వానిస్తున్నారు. ఈ అంశానికి మద్దతు చెప్పాను మాట్లాడు, ఈ అంశానికి మద్దతు తక్షణంగా దాంట్లో ప్రెషర్ బిల్డ్ అయితే గవర్నమెంట్ మీద. ఇది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మన పిల్లలు నిరుద్యోగుల కోసం కొంత ఇన్సెంటివ్స్ పెట్టడం, ప్రసారానికి నోచుకోలేదు. అంటే నిరుద్యోగులు యువ వికాస్ ఏమైంది? ఈ యువ వికాస్ ఏమైంది డిమాండ్ చేస్తూ ఈ యువ వికాసం అనేది తక్షణమే అమల్లోకి తీసుకురావాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.